నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక చిన్న కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాను, కానీ ఈ రోజుకి సంపూర్తిగా నెరవేరిందని నా నేను అభిప్రాయపడుతున్నాను. ఎంచేతంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చూసి పిల్లల్లో జాతీయ సమైక్యతా భావాన్ని ఏర్పరచాలన్న మెయిన్ ఈ కాన్సెప్ట్తో నేను ఈ ప్రాజెక్ట్ వర్క్ అంతా చేయటం జరుగుతుంది. దానిలోనే మీకు ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం, ఈ ఒక బుక్ ఒకటి ప్రింట్ చేయటం, అన్ని రిలీజియన్స్ సమా
లేదు, మైక్ అసలు మీటింగ్ వల్ల వస్తే welcome.
మరి ఆ కాన్సెప్ట్ మీద నేను ఈ బుక్ ప్రిపేర్ చేశాను. ఇది తెలుగు లిపిలో ఉంది. ఇప్పుడు నాగాగీత నేర్చుకోవాలంటే మరి మనకి నాగాలాండ్ భాష తెలుసు తెలియాలి కదా, అది మీకు అవసరం లేదు, తెలుగులో రాస్తుంది. అలాగే రెండో గీతం అది. మూడో చూడండి, తమిళ గీతం. మనకి తమిళం తెలిస్తే కానీ తమిళ పాట పాడలేము కదా, కానీ ఇక్కడ నేను తెలుగులో లిపితో రాయటం జరిగింది, తెలుగు గీతం, తమిళ గీతం. దాని తర్వాత హిందీ గీతం, నెక్స్ట్ కన్నడ గీతం, కన్నడంలో సంబంధించినటువంటి కన్నడ గీతం, మలయాళ గీతం, అస్సామీ గీతం, తర్వాత పంజాబీ గీతం, తర్వాత హిందీ గీతం. మీకు ఇంచుమించుగా ఎనిమిది భాషలకు సంబంధించినటువంటి సాంగ్స్ ఇందులో ఉన్నాయి. ఈ బుక్ మీరు పూర్తిగా చదివినట్లయితే ఎనిమిది భాషలకు సంబంధించిన సాంగ్స్ మీరు నేర్చుకున్నట్లే. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను ఎన్ని సాంగ్స్ అయినా నేను నేర్పిస్తాను, ఓకేనా? మొట్టమొదటిసారిగా నాగా గీత నేర్చుకుని తెలుగు గీత నేర్చుకున్నాం. నాగా గీత నేను పాడి చూపిస్తాను, తర్వాత మీకు నేర్పుతాను. తర్వాత తెలుగు గీత కూడా మనం ఎలా పాడాలనేది మా అమ్మాయి ఉంది, మా అమ్మాయి చేత పాడిస్తాను, మీరు అలా లైవ్ పాడవచ్చు. నాగా గీతలో ఇది వాళ్ళు అక్కడ ఆదివాసీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే నృత్యం చేస్తూ ఉంటారు. ఆనంద సమయంలో ఈ పాట పాడుతూ ఉంటారు. ఎలా అంటే లిమ్మలరియా పొంగ కర్మ హింగ హియా హీ హో, లిమ్మలిరియా పొంగ కర్మ హింగ హియా హీ హో, నా పొంగ కర్మ హీ హో హింగ హియా హియా హో, నా పొంగ కర్మ హీ హో హింగ హియా హియా హో, లిమ్మలిరియా నా పొంగ కర్మ హింగ హియా హీ హో, నా పొంగ కర్మ హీ హో హింగ హియా హియా హో, లిమ్మలిరియా నా పొంగ కర్మ హింగ హియా హీ హో, నా పొంగ కర్మ హీ హో హింగ హియా హియా హో, లిమ్మలిరియా నా పొంగ కర్మ హింగ హియా హీ హో, నా పొంగ కర్మ హీ హో హింగ హియా హియా హో.
మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారో లేదో, పడవ వెళ్తున్నప్పుడు మీకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది శృతి. ఓకేనా? పాట బాగుందా? బాగుందా లేదా? ఇది మీకు నేర్పుతాను. బాగుందా? రైట్. నెక్స్ట్ తెలుగు గీత కదా, తెలుగు గీత చేశాను. తెలుగు గీత కూడా పాడి చూపిస్తుంది ఎలా అన్నది.
భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రం ఒక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. ఈ సీమ నా సీమలెన్ని లేచినా తోడైన ఈ సీమ నా సీమలెన్ని లేచినా తోడైన మా తల్లి దేశమొక్కటే. దేశాలు భేదాలు వేరు తోచినా వారు వీరందరూ భారతీయులే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. నదులతో గిరులతో నిండి ఉన్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. నదులతో గిరులతో నిండి ఉన్నది, పాపాలు కడిగేటి పుణ్యభూమిది. ధర్మ ధర్మములన్నీ తెలిసి ఉన్నది, నీ దేశ ఖ్యాతులను నిలుపు సోదరం. ధర్మ ధర్మములన్నీ తెలిసి ఉన్నది, నీ దేశ ఖ్యాతులను నిలుపు సోదరం. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రం ఒక్కటే. మతాలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్క.